హాయ్ అండి, ఈరోజైతే మనము బయటికి వెళ్ళినప్పుడు ఇష్టంతో తింటాం కదండి టిఫిను సల్ల పునుగులు. అవి ఎలా చేయాలో ఈరోజు మనం చూద్దామండి. దానికోసం అయితే నేను ఒక కప్పు, ఒక గ్లాసు ఏదైనా సరేనండి, నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నా సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అండి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. మనకి సాల్ట్ అయితే సరిపడా. దాన్ని మనము ముందుగా బ్యాటర్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్, అంటే ఎంత నానితే అంత టేస్టీగా ఉంటాయి పుల్ల పుల్లగా అనేది. కొంచెం ఒక కప్పు పెరిగేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పెరిగేసుకొని దాన్ని మజ్జిగలాగా చేసుకొని బటర్ మిల్క్ లాగానే కలిపేసుకోవాలండి పిండిలో. వాటర్ వేస్తే కనుక అవి గట్టిగా అవుతాయి, పైన లేయర్ అనేది గట్టిగా వస్తుంది. అదే మనం మజ్జిగ వేసుకొని కలుపుకుంటే కనుక స్మూత్గా క్రిస్పీగా వస్తుందండి. ఇదిగోండి, చూసిన విధంగా బ్యాటర్ తయారు చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పొంగినట్లు అయిందో ఇది పెరిగేయడం వలన. ఇది ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలండి. మళ్ళీ కూడా ఇది వన్ బై ఒక వన్ టైం నుంచి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు అయితే మెత్తగా కలుపుకోవాలి. కొంచెము జీలకర్ర యాడ్ చేసుకుందాము, కొత్తిమీర, మనకి పచ్చిమిర్చి ఏది మనము మళ్ళీ జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి ఏదైనా సరే అని దానిలో యాడ్ చేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా, మరీ ఎక్కువ అవసరం లేదండి దీనికి, ఉల్లిపాయ కొంచెం ఉంటే సరిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా అన్నీ కలిపేసుకోవాలి. మనం పునుగుల పిండి కలుపుకుంటాం కదండి, అలానే కలిపేసుకోవాలి ఇది కూడా. అయితే దీనిని మనము ఉండలు లేకుండా, మనము ఆయిల్ ఫుడ్ కదండి చేసేది, డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఉండలు లేకుండా దాన్ని చాలా స్మూత్గా మనం కలుపుకోవాలి. మైదా పిండి అనేది ఉండలు కట్టిద్ది కదండి, అది కట్టకుండా చాలా స్మూత్గా నలుపుకుంటూ ఉండాలండి పిండిని. ఇదిగోండి పక్కన కళాయి పెట్టుకొని మనమైతే ఆయిల్ అయితే వేడి చేసుకున్నాం కదా, ఇది వన్ బై వన్ వేసుకుంటూ ఉండాలండి. ఇదిగో చూసారు కదండి, వన్ బై వన్ వేసుకోవాలి. ఇవి చాలా పొంగుతాయండి. మనకైతే సోడా ఉప్పు అనేది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు దాన్ని. సోడా ఉప్పు వేస్తే ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, ప్లస్ ఆయిల్ కూడా ఎక్కువ పీలుస్తుందండి, అది మన ఇష్టము. ఇగో చూసారు కదండి ఎంత రౌండ్గా వచ్చేస్తున్నాయో. నేను టూ అవర్స్ నానపెట్టాను పిండిని అయితే. ఇదిగోండి, మనము స్ట్రీట్ ఫుడ్ దగ్గర చూస్తూ ఉంటాం కదండి ఇలాంటివే. పిల్లలైతే మనం బయటికి వెళ్ళినప్పుడు ఇదే టిఫిన్ కావాలని ఇష్టంతో తీసుకుంటారు కదా. ఇదిగోండి నేనైతే ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయండి ఇవి సల్ల పునుగులు అయితే. ఇది మనము మనకి పల్లి చట్నీలో తీసుకోవచ్చు, టమాటా చట్నీ విత్ అల్లం వేసి చేసుకుంటాం కదండి, ఆ చట్నీలో అయితే ఇంకా బాగుంటుంది ఇది. నేనైతే ఈరోజు అయితే అల్లం మనము అల్లం చట్నీ చేయలేదు కాబట్టి పల్లి చట్నీతో చేసుకున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి చే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.